అన్నట్టు ఇండ్ల ముంగట కార్లు పార్కింగ్ చేసుకొని నిమ్మలంగా కాళ్ళు ఓరజాపుకొని నిద్రపోయేటోళ్ళు ఎవరన్నా ఉంటే ఇది వారం సంధి మీ కార్లను ఇంటి గేట్ లోపల పార్కింగ్ చేసుకోర్రి. లేదు మాకంత జాగలేదు బయటనే పెట్టుకుంటామంటారా? అయితే కారుకున్న నాలుగు టైర్లు ఇంక్లూడింగ్ ఎక్స్ట్రా టైర్తో సహా ఇప్పి ఇంట్లో భద్రంగా దాచిపెట్టుకోర్రి. వీలుంటే ఇంజన్ను కూడా ఇప్పి ఇంట్లో ఓరకు దాసుకోర్రి. మళ్ళీ ఎటన్నా పోయేటప్పుడు అవన్నీ టైర్లు ఇంజన్ అన్నీ మంచిగా ఫిట్ చేసుకొని పోర్రి. హలో, ఏం మాట్లాడుతున్నావమ్మా, గట్ల ఎవరైనా చేస్తారా అని అంటారేమో. అట్లా అనేటోళ్ళు ఉంటే గీ వార్త చూడుర్రి, చూసినాక మాట్లాడుర్రి.
ఏవో పాత పనికిరాని డొక్కు కార్లు కావచ్చు, అందుకే పక్కకు పడేసిరు పడవ పడ్డట్టు అని అనిపిస్తుందా లేదా చూడంగానే. కానీ కావుళ్ళు మంచి కండిషన్లో ఉన్న రన్నింగ్ కార్లే. మరి ఇట్లా గనేట్రాల మీద ఎందుకు నిలబెట్టిర్రు? జాకీలు లేవా? అయినా అన్ని టైర్లు ఒక్కపారే పంచర్ అయినాయా అనుకునేరు. పంచర్ కాలే ఏం కాలే, చోరీ చోరీ అయినాయి. హౌ, ఇండ్ల ముంగట పెట్టిన కార్ల టైర్లు కూడా విక్కపోతున్నారట దొంగోలు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్నంలో మొత్తం నాలుగు కార్ల టైర్లు కూడా విక్కపోయారట గిట్లనే.
ఇంటి ముందర కారు పార్క్ చేసిన కారు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి నాలుగు కారు చక్రాలు ఊడదీసుకొని వెళ్ళిపోయారు. ఉదయం లేచి చూడగానే కారు చక్రాలు కనిపించలేదు.
నిన్ననే కాదు, ఇదే జడ్చర్ల బస్సులో పోతున్న గీ పెద్దన్న బ్యాగులకెళ్ళి ముప్పై ఆరు లక్షల రూపాయలు మాయం చేసిర్రు దొంగలన్న వార్త చూపెట్టినాం. మళ్ళా నిన్న అదే జడ్చర్ల బస్టాండ్లో ఒక రెవెన్యూ ఉద్యోగి ఇంటికి పోదామని బస్సు ఎక్కుతుంటే జేబులకెళ్ళి యాభై వేల రూపాయలు కొట్టేసిరట దొంగోళ్ళు. ఇక ఇటు చీకటి కాగానే ఇండ్ల ముంగట పెట్టిన కార్ల టైర్లు మాయం చేసిర్రు. మరి జడ్చర్ల పోలీసు వాళ్ళ పనితనానికి పరీక్షలు పెడదామని చూస్తుర్రా ఎట్లా దొంగోళ్ళు, లేకుంటే జడ్చర్ల పట్టణాన్ని ఏమన్నా గుత్తకు పట్టిర్రా తెలుస్తలేదు.
ఏ వార్డులో చూసినా కూడా దొంగతనాలు విపరీతంగా జరుగుతా ఉన్నాయి. మరి పోలీసు వ్యవస్థ పటిష్టంగా ఉందని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ మరి జడ్చర్లలో కొంతమేర ఇబ్బందికరమైన వాతావరణం ఉంది.
మరి అది సంగతి చూసిర్రు కదా. కుదిరితే కార్లను లోపల పెట్టుకోరు ఇండ్లల్లా, కుదరకుంటే టైర్లు ఇప్పుకొని ఇంట్లో దాచుకోర్రి. దొంగలు ఎత్తుకపోయినాక లబ్బ లబ్బ మొత్తుకొని పోలీసు వాళ్ళకి చెప్తే ఏం ఫాయిదా ఉండదు. కాబట్టి కార్లు ఉన్న వాళ్ళంతా టైర్లు పైలంగా చూసుకోరు మరి.